మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల పదమూడవ తేదీ అతి పవిత్రమైన putra ganapathi vratam. పాల్గొన మాసంలో వచ్చే శుక్లపక్ష చతుర్థి నాడు putra ganapathi వ్రతంగా అనాది నుండి జరుపుకుంటున్నారు. ఈ రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే ఆ గణపతి దివ్య ఆశీస్సులు కలిగి మంచి సంతానం కలుగుతుంది. సంతానం అభివృద్ధిలోకి వస్తారు. ఒంట్లోని దరిద్రం మొత్తం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఎంతో పవిత్రమైన putra ganapathi vratam రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే ఖచ్చితంగా అబ్బాయి పుట్టాలంటే putra ganapathi vratam రోజు ఆడవాళ్ళు ఏ మంత్రం చదువుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్గొన మాసంలో శుక్లపక్ష చతుర్థి నాడు putra ganapathi వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ వ్రతం వల్ల ఖచ్చితంగా మగ సంతానం కలుగుతుందని మనకు బ్రహ్మవైవర్త పురాణం గోలోక ఖండంలో చెప్పటం జరిగింది. చాలామంది మేము అబ్బాయి కోసం ప్రయత్నం చేశామండి, కానీ అమ్మాయే పుడుతుంది, అమ్మాయి అదృష్టమే, కానీ వంశోద్ధారకుడు కావాలి, ఖచ్చితంగా అబ్బాయి పుట్టాలి అని భావించే వాళ్ళు పాల్గొన మాసం శుక్లపక్షం చతుర్థి రోజు putra ganapathi vratam చేయాలి. ఖచ్చితంగా మీకు పుత్ర సంతానం కలుగుతుంది, అబ్బాయే పుడతాడని బ్రహ్మవైవర్త పురాణం గోలోక ఖండంలో చెప్పటం జరిగింది. మన భారతీయ సనాతన సాంప్రదాయంలో పుత్ర సంతానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. వేదంలో చెప్పబడిన దాని ప్రకారం మనిషి పుడుతూనే మూడు రుణాలతో పుడతాడు. ఋషి రుణం, దేవరుణం, పితృరుణం అనేవి ఆ మూడు రుణాలు. అందులో చివరిదైన పితృరుణం తీరాలంటే సంతానవంతుడై ఉండాలి. ఇదే విషయాన్ని ధర్మశాస్త్రాలు కూడా పున్నామ నరకాత్రయత ఇతి పుత్రః అని చెప్తున్నాయి. అంటే పుత్రుడనేవాడు పున్నామ నరకాల నుండి రక్షిస్తాడని చెప్తున్నాయి. అయితే పుత్ర సంతానానికి ప్రాధాన్యం లభించటంలో ఒకనాటి సాంఘిక పరిస్థితుల ప్రభావం కూడా ఉండవచ్చు. పుత్రుడు జన్మిస్తే తమ తరువాత వంశ పారంపర్యంగా రాజ్యపాలనను స్వీకరించేందుకు ఆనాటి ప్రభువులు అలానే వ్యవసాయం తదితర పనుల్లో చేదోడు వాదోడుగా ఉంటాడని సామాన్య ప్రజలు భావించేవారు. ఆ విధంగా ఈ భావన ప్రజల్లో స్థిరంగా నిలిచిపోయిందని చెప్పవచ్చు. దుష్కార్యాలను ఆచరించేవాడు దాని ఫలితాన్ని అనుభవించి తీరాల్సిందే.
అది పూర్వజన్మలోనైనా కావచ్చు, ఈ జన్మలోనైనా కావచ్చు. ఆయా పాప ఫలితాలను అనుసరించి మనిషి జీవన విధానం సాగుతుందని కర్మ వికాసం మొదలైన గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. సంతాన రత్నాకరం అనే జ్యోతిష శాస్త్ర గ్రంథంలో సంతానం కలగకపోవటానికి స్త్రీ సంబంధంగా పదమూడు దోషాలు, పురుష సంబంధంగా ఎనిమిది దోషాలు ప్రధానంగా చర్చించబడ్డాయి. మనకు తెలిసి తెలియక చేసిన పితృ సంబంధమైన దోషాల వల్ల సంతాన భాగ్యానికి దూరం కావలసి వస్తుందని చెప్తుంది. వ్యక్తి యొక్క జాతక చక్రానుసారం ఆయా గ్రహాలు దుష్టస్థానాల్లో ఉన్నను లేక పాపగ్రహాలతో కలిసి ఉన్నను దాని ఫలితం వల్ల సంతాన భాగ్యం కలగకపోవచ్చు. అటువంటి ప్రారబ్ధాన్ని అనుసరించి ఏర్పడే సర్వవిధ దోషాలను పోగొట్టటంలో గణపతి ప్రథముడు. పుత్ర సంబంధమైన దోషాలన్నింటికీ సులువైన పరిష్కారం ఈ putra ganapathi vratam. ఈ కలియుగంలో పార్వతీదేవి గణపతి త్వరగా అనుగ్రహాన్ని ప్రసాదించే దేవతలని శాస్త్రాల్లో చెప్పబడింది. సకల సంపదలను ప్రసాదించే సిద్ధిప్రదాత గణపతి. పుత్రార్థి లభతే పుత్రాన్ అంటూ గణపతి ఆరాధన వల్ల సంతానాన్ని పొందవచ్చని నారద పురాణంలో చెప్పబడింది. దేవతాగణాలకు ఆదిగా విఘ్నాలకు అధిపతిగా ఆవిర్భవించిన గణేశునికి ఆకారాన్ని బట్టి ఆధిపత్యాన్ని బట్టి అనేక నామాలు ఏర్పడ్డాయి. ఎల్లప్పుడూ మూలాధారంలో నివసించే వినాయకుణ్ణి యోగులు ప్రతినిత్యం ధ్యానిస్తుంటారని పురాణాలు చెప్తున్నాయి. putra ganapathi వ్రతాన్ని పాల్గొన శుద్ధ చవితి నాడు ఆచరించాలని వ్రత నిర్ణయ చంద్రిక అనే గ్రంథం తెలుపుతుంది. ఈ వ్రతాన్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ రోజు ఉదయాన్నే తలంటు స్నానం చేసి వ్రతానికి కావలసిన దుర్వాలు అంటే గరికలను, గన్నేరు పువ్వులు, ఉండ్రాళ్ళు, అరటిపండ్లు తదితరాలను వ్రతానికి ముందుగా సిద్ధం చేసుకోవాలి. భార్యాభర్తలిద్దరూ ఇంటిలో ఈశాన్య భాగంలో నేలపై అలికి దానిపై తెల్లటి వస్త్రాన్ని పరచాలి. దానిపై ధాన్యాన్ని పోసి మధ్యలో వినాయకుని ప్రతిమను స్థాపించుకోవాలి. ప్రతిమ లేనట్టయితే ఒక కలశాన్ని కూడా పెట్టుకోవచ్చు, లేదా మట్టితో గణపతి ప్రతిమను తయారు చేసుకోవచ్చు. కొబ్బరి నూనెతో దీపారాధన చేసిన అనంతరం వంజాది దోష నివారణ ద్వారా సంతాన ప్రాప్తార్థం putra ganapathi vratam కరిష్యే అని సంకల్పం చెప్పుకొని పూజను ప్రారంభించాలి. అలానే విఘ్నేశ్వరునికి ఓం గణపతయే నమః అంటూ బిగ్గరగా చెబుతూ ఉపచారాలు సమర్పించాలి. పంచామృతాలతో అభిషేకించి గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, పండ్లు తదితరాలను నైవేద్యంగా సమర్పించి నీరాజన సేవతో పూజను ముగించాలి. గణపతి ప్రీతి కొరకు ఇరవై ఒక్క నామాలైన గజాస్యుడు, విఘ్నరాజు, లంబోదరుడు, శివాత్మజుడు, వక్రతుండు, శూర్పకర్ణుడు, కుబ్జుడు, వినాయకుడు, విఘ్ననాశుడు, వికటుడు, వామనుడు, సర్వార్తినాశి, భగవాన్, విఘ్నహస్త, ధూమ్రకుడు, సర్వదేవతాది దేవుడు, సుముఖుడు, ఏకదంతుడు, ఫాలచంద్రుడు, గణేశ్వరుడు, గణపుడు ఈ నామాలను చదువుతూ ఇరవై ఒక్క దుర్వాలు అంటే ఇరవై ఒక్క గరికపోచలను, గన్నేరు పుష్పాలను గణపతిపై ఉంచాలి. అనంతరం పుత్రగణపతి కథను చదివి అక్షతలను దంపతుల శిరస్సుపై ధరించాలి. పిదప తీర్థప్రసాదాలు స్వీకరించి ఆనాటి సాయంత్రం వేళల్లో భోజనం చేయాలి. ఈ వీడియో చివర్లో వ్రత కథను తెలుసుకుందాం. ఈ పుత్ర గణపతి వ్రతం చేయటం సాధ్యం కాదు, దీనికి ప్రత్యామ్నాయం ఏమన్నా ఉందా, అబ్బాయి పుట్టాలంటే ఏదైనా ప్రత్యామ్నాయం ఉందా అని అడిగే వాళ్లకు చేయగలిగితే పుత్రగణపతి వ్రతం చేయండి. చేయలేకపోతే పాల్గొన మాసం శుక్లపక్షం చవితి తిథి రోజు విఘ్నేశ్వరుడి దగ్గర కొబ్బరి నూనెతో దీపం పెట్టి వినాయకుడికి సంబంధించి ఒక నామాన్ని నూట ఎనిమిది సార్లు ఆడవాళ్ళు చదవండి. చాలా సులభమైన నామం. ఆ నామం ఏంటంటే ఓం కపిలాయ నమః అనే ఈ మంత్రాన్ని పాల్గొన శుక్ల చవితి తిథి రోజు చదవండి. ఈ చవితి తిథి నుండి తరువాత పన్నెండు మాసాలలో వచ్చే శుక్ల చవితి రోజు ఇలా ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఇలా పన్నెండు నెలలు పూర్తి అయ్యాక తొందరలోనే ఖచ్చితంగా మగ సంతానం కలుగుతుంది. వంశోద్ధారకుడు పుడతాడని బ్రహ్మవైవర్త పురాణం గోలోక ఖండంలో ప్రామాణికంగా చెప్పారు. గరికల ప్రాధాన్యతను మహానారాయణోపనిషత్తు ఈ విధంగా వివరిస్తుంది. పావనమైనది, పవిత్రమైనది, వేవేల ద్రవ్యాల కంటే ఉత్తమమైనది, సులువుగా అంకురించే స్వభావం కలిగిన దుర్వ నా పాపాలను తొలగించుగాక. భూమి మీద మొలిచిన గరిక ఎక్కడైతే భూమిని తాకుతుందో తాకిన ప్రతి చోట కొత్తగా ఈ దుర్వా పుడుతుంది. ఇలా దాని జాతి విస్తరిస్తుంది. ఎలాగైతే దుర్వాలు వృద్ధి చెందుతున్నాయో అలానే మా వంశం కూడా వృద్ధి చెందాలి. ఎంతటి అద్భుత భావన ఉన్నందుకే సంతానపరమైన పూజాది కాలలో దుర్వాలకు విశిష్టత కల్పించారు మన పెద్దలు. ఇక ఈరోజు ఎవరైనా సరే గణపతి అనుగ్రహం పొంది అష్టైశ్వర్యాలు కలగాలన్నా, ఒంట్లోని రోగాలన్నీ పోవాలన్నా, దిష్టి చెడు శక్తులు పోవాలన్నా మీరు స్నానం చేసే నీటిలో ఉదయం సాయంత్రం గుప్పెడు గరికపోచలు వేసుకుని స్నానం చేస్తే మీకు తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. జన్మజన్మల పాపాలు మొత్తం ఆ రోజుతో పోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఒంట్లోని వ్యాధులన్నీ నయమవుతాయి. మనోవ్యాధులన్నీ పోతాయి. ఇక విన్నంతనే సకల పాపాలు పోయి అష్టైశ్వర్యాలు కలిగే పుత్రగణపతి వ్రతకథను తెలుసుకుందాం. పూర్వం కృతవీరుడనే రాజు ఉండేవాడు. ఆయన భార్య పేరు సుగంధ. సంతానం లేకపోవటంతో వీరు ఎన్నో వ్రతాలు ఆచరించారు. కానీ సంతానం లభించలేదు. చివరికి ఈ జన్మలో ఇక పుత్రయోగం లేదని నిశ్చయించుకొని ప్రాణత్యాగానికి సిద్ధపడగా లోక సంచారం చేస్తూ అక్కడికి వచ్చిన నారద మహర్షి వారిని వారించి వారి కోరిక తీరేందుకు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి ఉపాయాన్ని అడిగాడు.
అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీర్యుని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేశాడు. కృతవీర్యుడు పూర్వజన్మలో ఒక వేటగాడు. మరణించేంత వరకు అనేకమైన దోపిడీలు, దొంగతనాలు, హత్యలు మొదలైనవి చేస్తూ జీవించేవాడు. ఆ జన్మలో చేసిన ఘోరమైన పాప ఫలితంగా ఈ జన్మలో సంతానం కలగలేదని నారదుడికి చెప్పగా వెంటనే నారదుడు ఆ వృత్తాంతాన్ని కృతవీర్యుడికి తెలియజేశాడు. దాంతో ఎంతో బాధపడిన కృతవీర్యుడు నారదుణ్ణి పాపానికి పరిహారం తెలియజేయమని కోరాడు. దాంతో నారదుడు కృతవీర్యునిపై జాలితో గణేశ ఆరాధన చెయ్యి, దానివల్ల నీ సర్వ పాపాలు నశించి సంతానం కలుగుతుంది అని ఉపదేశించాడు. దాంతో నారదుడు చెప్పిన దాని ప్రకారం ఆ దంపతులు పుత్రగణపతి వ్రతాన్ని ఆచరించి గణపతిని మెప్పించి తత్ఫలితంగా పుత్ర సంతానాన్ని పొందారు. ఈ పుత్రగణపతి వ్రతాన్ని సాక్షాత్తు పరమశివుడు పార్వతికి చెప్పాడని పురాణ కథనం. ఎంతోమంది ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఆచరించి సత్ఫలితాలను పొందినట్లుగా మన పురాణాలు చెప్తున్నాయి. ఆనాటి నుండి ఈనాటి దాకా ప్రాచుర్యాన్ని పొందుతూ సంతానహీనులకు కల్పవృక్షంగా నిలుస్తుంది ఈ పుత్రగణపతి వ్రతం. ఎవరైతే ఈ పుత్రగణపతి వ్రత కథను వింటారో చెప్తారో వారికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, సకల శుభాలు కలుగుతాయి. వారి జన్మజన్మల్లోని పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది.